నాగుల పంచమి పర్వదినం సందర్భంగా వరంగల్ నగరంలోని దయానంద్ కాలనీ శ్రీ కనకదుర్గామాత దేవాలయం ఆవరణలో SubrahmanyeswaraSwamy నాగేంద్ర స్వామికి మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పసుపు కుంకుమ పాలతో ప్రత్యేక పూజలు చేశారు. గ్రేటర్ వరంగల్ ఇరవయో డివిజన్ దయానంద్ కాలనీలోని శ్రీ కనకదుర్గ దేవాలయం ఆవరణంలోని జువ్వి చెట్టు కింద వెలిసిన నాగేంద్ర స్వామికి నాగుల పంచమి పర్వదినాన్ని భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ అధ్యక్షులు ప్రకాష్ మాట్లాడుతూ దేవాలయంలో జరుగు వేడుకలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు.
అశ్మిత, అచ్చా అచ్చా. ఓం నమ శివాయ.
ఇక శ్రీ దయానంద్ కాలనీ శ్రీ కనకదుర్గామాత దేవాలయంలో నర్సంపేట రోడ్లోని ఉన్న శ్రీ కనకదుర్గా దేవ మాత దేవాలయము చాలా చరిత్రాత్మక దేవాలయము. ఈ దేవాలయంలో వందల సంవత్సరాల నుండి ఇలా జువ్వి చెట్టు కింద నాగేంద్రుడు వెలిసింది వెలిసినారు. ఆ సందర్భంలో ఏడు రకాల పుట్టలో పాలు పోసుకుంటే దానికి మొక్కులు సమర్పించుకుంటే కోరిన కోరికలు తీర్చే కనకదుర్గమ్మ తల్లి నాగేంద్ర స్వామి. ఇవాళ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా, ఇక్కడ లేబర్ కాలనీ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా కాశీబుగ్గ, దయానంద కాలనీ, ఓసిటీ, రామ్కి, ఈ గిర్మాజిపేట ఈ ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఏదైతే శివనగర్ ఈ ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మహిళా మనులు పెద్ద ఎత్తున విచ్చేసి, మహిళా సోదరమణులు పెద్దలందరూ కూడా విచ్చేసి ఆ యొక్క పుట్టలో పాలు పోసి మొక్కులు సమర్పించుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఏంటంటే చరిత్ర ఉన్న చారిత్రాత్మకమైన కనకదుర్గ దేవాలయం మాత దేవాలయంలో కోరిన కోరికలు తీర్చే ఈ అమ్మవారు కనకదుర్గ అమ్మవారు నాగేంద్రుడు నాగేంద్రుడు భక్తులకు నాగుల పంచమి రోజు కూడా దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇలా మరీ ముఖ్యంగా ఏంటంటే కోరిన కోరికలు తీస్తారు కాబట్టి ఈ ప్రాంతం అంతా బాగుండాలని లో కళ్యాణం కోసం ఈ కార్యక్రమం కూడా ఇలా కమిటీ పక్షాన పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఇదందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం.